హాయ్ అండి, welcome to Rapid Info Telugu channel. Andhra Pradesh ప్రభుత్వం కొత్తగా స్టార్ట్ చేయబోతున్న సంజీవని పథకం యూనివర్సల్ హెల్త్ పాలసీ గురించిన వివరాలు అనేది చూద్దాం. ఈ పథకానికి ఉండవలసిన అర్హతల గురించి అయితే తెలుసుకుందాం. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ ఆరోగ్య భద్రత కల్పించే లక్ష్యంతో రూపొందించిన కొత్త పథకమే సంజీవని పథకం. ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీ ప్రతి కుటుంబానికి ఒక వరంగా మారనుంది. ప్రతి కుటుంబానికి ఒక సమగ్రమైన ఆరోగ్య భరోసా కల్పించడానికి గాను ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. రాష్ట్రంలోని ప్రజలందరికీ మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఉద్దేశంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ విప్లవాత్మక కార్యక్రమాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వరకు హెల్త్కి సంబంధించిన కవరేజ్ అనేది ఇవ్వబోతున్నారు. ఈ పథకం కింద రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి సంవత్సరానికి గరిష్టంగా ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందుతాయని అయితే తెలియజేశారు. నగదు రహిత సేవలు అందనున్నాయని, ఇందులో మూడు వేల రెండు వందల యాభై ఏడు వైద్య విధానాలకు ఉచితంగా చికిత్స అందిస్తారని, దాదాపు రెండు వేల నాలుగు వందల తొంభై మూడు నెట్వర్క్ ఆసుపత్రిలో ఈ సేవలను పొందవచ్చు. ప్రజల ముంగిటకే వైద్యం అంటే ఈ పథకం ద్వారా ఆరోగ్య సంరక్షణ సేవలను ప్రజల ఇంటి వద్దకే తీసుకురావాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే ఐదు కోట్ల మందికి డిజిటల్ ఆరోగ్య రికార్డులను కూడా రూపొందించనున్నారు. ఈ సంజీవని పథకానికి అర్హులను గురించి తెలుసుకుందాం. సంజీవని పథకానికి అర్హత విషయంలో ఏపీ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అదే యూనివర్సల్ హెల్త్ పాలసీ విధానం. రాష్ట్రంలోని ప్రతి కుటుంబం కుటుంబాల ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా ఆంధ్రప్రదేశ్లో నివసించే ప్రతి కుటుంబానికి ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఆర్థిక స్థితితో సంబంధం లేదు. ఆర్థికంగా వెనుకబడిన ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్ల కుటుంబాలతో పాటు ఇక ఇరవై లక్షల కుటుంబాలకు కూడా ఈ ఆరోగ్య బీమా ప్రయోజనం అనేది లభిస్తుంది. ఈ పథకం ఇప్పటికీ అమలవుతున్న ఆయుష్మాన్ భారత్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ పథకాలకు కూడా ఏకీకృతం చేస్తుందని అయితే తెలియజేశారు. పేద కుటుంబాలకు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు చికిత్స, అలాగే సాధారణ కుటుంబాలకు కూడా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఆరోగ్య కవరేజ్ అందుబాటులో ఉంటుంది. స్మార్ట్ హెల్త్ కార్డులను సంజీవని పథకం కింద రాష్ట్ర ప్రజలకు డిజిటల్ ఆరోగ్య రికార్డు మరియు హెల్త్ కార్డులు జారీ అనేది చేసే అవకాశం అయితే ఉంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది పథకం అమలులోకి వచ్చిన తర్వాత అయితే లబ్ధిదారుల నుండి ఆధార్ కార్డు వంటి గుర్తింపు పత్రాలతో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. సంజీవని పథకం అనేది కేవలం ఆరోగ్య బీమా మాత్రమే కాదు, రాష్ట్రంలోని ప్రతి పౌరుడికి అభద్రతా భావం లేకుండా జీవించే ఆరోగ్య భరోసాగా ఉంటుంది. ఈ పథకం అమలు ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలకు మెరుగైన వైద్యం అనేది అందబోతుంది. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.